Hi friends, welcome to MeeAdvocate Ravindranath. విడాకుల కేసు విషయం మీద కోర్టుకు వస్తున్నటువంటి జంటలు రకరకాల అభియోగాలతోటి కోర్టు మెట్లెక్కుతున్నారు. అయితే వీరిని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అడ్వకేట్స్ కూడా తలాతోకా లేనటువంటి అభియోగాలను ముందుకు పెడుతూ కోర్టు ముందు న్యాయం చేయమని చెప్పి ప్రాధేయపడితే కోర్టు విషయంలో కొన్ని సందర్భాల్లో రకరకాలుగా తీర్పులు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కేవలం వంట చేయడం రాదని, అంతేకాకుండా తరచుగా తన పుట్టింటి వారింటికి తన భార్య వెళ్ళిపోతుందన్నటువంటి విషయం మీద అతను పాయింట్అవుట్ చేస్తూ ఇది క్రూరత్వం కిందకు వస్తుంది, నన్ను మానసిక వేధింపులకు గురి చేస్తుంది కాబట్టి నాకు విడాకులు ఇప్పించండి మహాప్రభు అని కోర్టు మెట్లెక్కినటువంటి ఒక ప్రబుద్ధుడికి మన తెలంగాణ హైకోర్టు ముఖ్యంగా మౌసమి చటర్జీ గారు, అదేవిధంగా నగేష్ భీంప గారు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. ఇకపోతే ఆ కేసు యొక్క వివరాలేంటి, ఆ కథా కమమిషన్ ఏంటంది మనం కాస్త వివరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయంలో జరిగింది ఏంటంటే, ఎల్బీ నగర్కి చెందినటువంటి ఒక జంట రీసెంట్గా ఫ్యామిలీ కోర్టులో కేసు వేశారు. ఇందులో భర్త గారు వేసిన డివోర్స్ పిటిషన్లో అక్కడ ఆ అప్పీల్ పిటిషన్లో ఆయన చేసిన కంప్లైంట్ ఏంటంటే, ఇద్దరం కూడా ఉద్యోగస్తులం, కానీ నా భార్య నాకు సరైనటువంటి తిండి, అదేవిధంగా నాకు సరైన వంట చేయట్లేదు అని చెప్తూ ఆయన ఒక అభియోగాన్ని నమోదించడం జరిగింది. దీని మీద విచారణ చేసినటువంటి ఫ్యామిలీ కోర్టు ఇద్దరు కూడా ఉద్యోగస్తులు, ముఖ్యంగా భర్త గారు ఒంటి గంట నుంచి రాత్రి పది గంటల వరకు వర్క్ చేస్తుంటే సదరు భార్యమణి గారు తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా వర్క్ చేస్తున్నారు. అయితే తను మార్నింగ్ తొమ్మిది గంటలకే ఆఫీస్కి వెళ్తూ వర్క్ చేయడం వల్ల తన సదరు భర్త గారికి సరైనటువంటి సమయంలో వంట వార్పు చేయట్లేదు. ఇది మాత్రం సహజమే. అయితే కేవలం వంట చేయడం లేదు, భర్తకి వంట వార్పు చేసి పెట్టట్లేదు, సరైన సమయానికి అతనికి భోజన సౌకర్యాలు కల్పించట్లేదు కాబట్టి డివోర్స్ ఇమ్మని చెప్పి ఎవరైతే సదరు భర్త గారు కోర్టును ఆశ్రయించారో ఇది దీని క్రూరత్వం కిందకి రాదు అని చెప్తూ ఫ్యామిలీ కోర్టు కొట్టివేశారు. అతను మరలా దీనిలో మరొక పాయింట్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఏంటంటే, నా భార్య నాతో గడిచిన ఉన్నటువంటి తొమ్మిది నెలల కాలంలో సుమారుగా ఐదు నెలల పాటు వాళ్ళ పేరెంట్స్ తోటే ఉంటున్నారని, అంతేకాకుండా తరచుగా తన పుట్టింటికి వెళ్ళిపోతున్నాను సరిగ్గా పట్టించుకోవట్లేదు కాబట్టి ఇది కూడా క్రూయల్టీ కిందకి కన్సిడర్ చేస్తూ నాకు వీడియో ఇప్పించండి మహాప్రభు అని చెప్పి ఫ్యామిలీ కోర్టును ఆశ్రయిస్తే ఫ్యామిలీ కోర్టు దీని మీద విచారణ చేసిన తర్వాత దీన్ని నిర్బంధంగా తోసిపుచ్చడం జరిగింది. అయితే సదరు ఎప్పుడైతే కోర్టు ఇక్కడ ఈ కేసు ఇక్కడ డిస్మిస్ అయిందో ఆయన హైకోర్టును ఆశ్రయించారు సదరు భర్త గారు. ఆశ్రయించిన తర్వాత దీని మీద విచారణకు వచ్చిన తర్వాత జస్టిస్ మౌసమి చటర్జీ గారు, అదేవిధంగా నగేష్ బింపా గారు దీన్ని పూర్తిగా కన్సిడర్ చేసి చెప్పింది ఏంటంటే, హిందూ వివాహ చట్టంలో కేవలం వంట వార్పు చేయట్లేదని, అంతేకాకుండా తరచుగా తన పుట్టింటికి వెళ్ళిపోతూ ఉండడం కూడా ఇది క్రూయల్టీ కిందకి అంటే క్రూరత్వం కిందకి రాదు కాబట్టి కేవలం ఈ కారణం ద్వారా అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క ఈ సమకాలీన కారణాల వల్ల డివోర్స్ ఇవ్వడం సరికాదు, ఇతరత్రా ఏవైనా కారణాలు ఉంటే చెప్పండి అని చెప్పి హైకోర్టు కూడా ఈ కేసుని డిస్మిస్ చేయడం జరిగింది. సో దీనివల్ల మనకి తెలుసుకున్న విషయం ఏమిటి అంటే, భార్య ఇక్కడ సరైన వంట వార్పులు చేయట్లేదు కాబట్టి డివోర్స్ అడగడం భర్త హక్కు కాదు. అది ఒకరికొకరు అండర్స్టాండింగ్, ఒకరికి మీద ఒకరికి ఉన్నటువంటి అభిమానం, ఒక ప్రేమానురాగాలతోటి ఆ ఇంటిని నడిపించుకోవాలి తప్పించి కేవలం నాకు కంటిన్యూగా వంట పెట్టట్లేదు కాబట్టి వంట చేయడం భార్య గారి యొక్క హక్కు కాదు, ఆవిడేమి బానిస కాదు అని చెప్తే ఈ కోర్టులో తీర్పడం కూడా జరిగింది. So at the same time ఇద్దరు ఉద్యోగస్తులు అవుతున్న సందర్భంలో కూడా ఒక అండర్స్టాండింగ్ ఉండాలి, ఒక కోఆర్డినేషన్తో వెళ్ళాలి తప్పించి కేవలం విడాకులు తీసుకోవడం అన్నది దీన్ని ప్రధానంగా చూపించడం తగదని చెప్తూ ఎవరైతే ఈ భర్త తరపునటువంటి అడ్వకేట్ గారిని కూడా కాస్త మందలించడం కూడా జరిగింది. ఇటువంటి కేసుల విషయాల్లో క్రూయల్టీ కిందకి రాదు కాబట్టి దీన్ని పూర్తిగా మీరు స్టడీ చేసి కోర్టు యొక్క సమయాన్ని వృధా చేయొద్దని చెప్తూ కూడా సదరు అడ్వకేట్ గారు కూడా చిన్న సూచన చేశారు జస్టిస్ నగేష్ భీంపా గారు, అదేవిధంగా మౌస్మి చటర్జీ గారు. సో డియర్ ఫ్రెండ్స్, ఇలా ఉంటాయన్నమాట డివోర్స్ కేసెస్లో చిన్న చిన్న కారణాలను చూపిస్తూ ఏదైనా డివోర్స్ అడగడం అన్నది దానివల్ల మీ సమయం వృధా అవుతుంది, అదేవిధంగా కోర్టు యొక్క సమయాన్ని కూడా వృధా చేసేవారు అవుతారు. కాబట్టి సరైనటువంటి సహేతుకమైనటువంటి ప్రాతిపాదికగా ఉన్నటువంటి కొన్ని కారణాలు చూపిస్తే తప్ప డివోర్స్ పిటిషన్ కోర్టుకు అడగడం సమంజసం తప్ప అట్లాంటివి లేకుండా కోర్టు మెట్లు ఎక్కడం కరెక్ట్ కాదు. సో డియర్ ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. దీనికి సంబంధించి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఈ పేజ్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Me Ravindranath, high court advocate, Telangana.